ఎగువన కురుస్తున్న వర్షాలకు గోదావరికి గంట గంటకు వరద పోటెత్తుతోంది. పోలవరం ప్రాజెక్టుకి భారీగా వరద చేరుతుంది. ప్రాజెక్టు స్పిల్వే ఎగువ ప్రాంతంలో వరద నీటి మట్టం 30 మీటర్లకు చేరుకుంది. దీంతో అధికారులు స్పిల్వే 48 గేట్ల నుండి 4,84,000 క్యూసెక్కుల వరద నీటిని దిగువకు చేశారు. ఓవైపు కొండవాగులు, మరోవైపు గోదావరి వరదతో పోలవరం ముంపు గ్రామాలు వణికిపోతున్నాయి. ముప్పు ప్రాంతాలలో పౌర సమాచార శాఖ మంత్రి కొలను పార్థసారథి, అధికారులు పర్యటించి ముప్పు ప్రాంతాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
ఇవన్నీ నాకు పిండుకొని దిగేసింది దాకా.
పాడుతుంది.
మూడు అతారి మాలలా ఎతగోలు మాలలా.
అది మీ నాయసే బాబు.
ఈ అతారి జా తోలా.
అరే నాకు చూపించోయ్. అబ్బే, ఇప్పుడు లాగి ఏం చేస్తావు? ఏరా, గుర్ర పెట్టురా.
ఇప్పుడు అవుతారా? కుదురు పని చెప్పు. ఎరిచేస్తావేంట్రది? అన్న, ఒకసారి మాట్లాడుకుంటాం.
ఇంకా నాకు అవి మునిగిపోతాయి.